Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి డే థర్టీ వన్ అండి. డే థర్టీ వన్ వెయిట్ చూసే ముందు డే థర్టీ వెయిట్ ఎంత ఉన్నామో చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న
Eight nine point six five.
eighty nine point six five ఉండే అండి. నేను వచ్చేసి one thirty nine point two five ఉన్నా. నిన్న అసలు జిమ్ లేదండి, ఎందుకంటే సండే గారు జిమ్ ఉండదు. సో రెస్ట్ డే నిన్న. అంటే ఫుడ్ అయితే ఫుడ్ అయితే సేమ్ మెయింటైన్ చేసాం. ఫుడ్ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూసేద్దాం రండి. ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే మొలకలు అన్ని పెసలతో చేసిన మొలకలు, అలాగే నట్స్ తీసుకుంటాం తెలుసు కదా, ఆ watermelon, pumpkin, flax, black grapes, ఇంకా టూ డేట్స్ అండి. ఇంక వీటితో పాటు మొలకలు అన్నమాట. ఈ రోజు బ్రేక్ఫాస్ట్ అంటే ఇదేనండి, ప్రోటీన్ ఫుడ్, హెల్తీ ఫుడ్. అలాగే లంచ్కి ఏం తిన్నాం, డిన్నర్కి ఏం తిన్నాం అని కూడా నేను అప్డేట్ చేస్తానండి. ఇది రోజు కదా ఇదే అండి మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. మళ్ళీ లంచ్లో అయితే మనం కలుద్దాం. ఫ్రెండ్స్ బ్రేక్ఫాస్ట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి లంచ్ చూద్దాము. లంచ్కి ఏం చేసుకున్నాం ఏంటి అన్నది. ఈరోజు లంచ్ వచ్చేసి లంచ్కి వచ్చేసి బాస్మతి రైస్ అండి. తెలుసు కదా మేము బాస్మతి రైస్ తింటాం. వేడి వేడిగా పొగలు వస్తుంది, ఇప్పుడే అయింది రైస్, బాస్మతి రైస్ అండి. అలాగే కర్రీ వచ్చేసి ఇక్కడ అవుతుందండి, అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. మటన్ కీమా అండి. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ అన్నమాట మటన్ కీమా కర్రీ. చూడండి మటన్ కీమా కర్రీ ఇది. అలానే ఇంకా పచ్చి పులుసు అండి. ఇది పచ్చి పులుసు మాట, తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు మాట. అలానే ఇంకా టూ కప్స్ పెరుగండి. ఇదే అండి ఈ రోజుకి మా లంచ్ మెనూ మాట. ఇంకా డిన్నర్కి ఏం తిన్నాం ఏంటి అనేది నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ డిన్నర్లో అనేది మనం కలుద్దాం.
ఫ్రెండ్స్ లంచ్ చూసారు కదా, ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి ఆరెంజ్ తీసుకుంటున్నాం అండి. బత్తాయి ఉంటుంది కదా, బత్తాయి తీసుకుంటున్నాము. అంటే ఈవినింగ్ స్నాక్స్ కింద అండ్ ఎర్లీ డిన్నర్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అలా అవుతుందండి ఈవినింగ్. సో మేము స్నాక్స్ కింద ఇదే, ఇంకా డిన్నర్ కింద ఇదేనండి ఈ రోజుకి. అలానే నైట్ పడుకునే ముందంటే గ్రీన్ టీ, అంటే సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా పడుకుంటాము, బెడ్ ఎక్కేస్తాము. అప్పుడు గ్రీన్ టీ తాగేసి పడుకుంటామన్నమాట. సో ఇదేనండి ఈరోజు మన ఫుడ్ వీడియో. సో ఇప్పుడు ఈ ఈ ఫుడ్ తీసుకున్నాం కదా, ఎంత వెయిట్ తగ్గాము ఏంటంటే మనం చూద్దాం. ఇప్పుడు
ఇప్పుడు ఫుడ్ చూసారు కదా అండి. ఇప్పుడు భాగ్య వెయిట్ ఎక్కుతుంది, వెయిట్ మిషన్ ఎక్కు. భాగ్య వచ్చేసి ఎంత ఉంది, eighty nine point nine five ఉందండి. నిన్నకి ఈ రోజుకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పెరిగింది. సో ఓకే, ఎందుకంటే నేను జిమ్ లేదు, సో మెయింటైన్ అయినట్టే.
మెయింటైన్ ఉంటుంది, ఈరోజు తగ్గదు. So eighty nine point nine five ఉంది. ఇప్పుడు భాగ్య వెయిట్ చూసినాం కదండి, ఇప్పుడు నా వెయిట్ చూద్దాం. నిన్నకి బా ఈ రోజుకి భాగ్య త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పెరిగింది, నేను ఎంత పెరిగినా అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ అనేది పెరిగానండి, గెయిన్ అయ్యాను త్రీ హండ్రెడ్ గ్రామ్స్. ఎందుకంటే నేను జిమ్ లేదు, వాటర్ కానీ నన్ను పోలేదు అనమాట. సో ఈరోజు మా వారు వెయిట్ చూద్దాం ఇప్పుడు ఎంత ఉన్నారు ఏంటి అన్నది. నిన్న వచ్చేసి one thirty nine point two five ఉన్నారు, ఈరోజు వచ్చేసి one thirty nine point nine five ఉన్నారు. సో అంటే ఓవరాల్గా ఎంత పెరిగినట్టండి మీరు? సెవెన్ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది సో పెరిగారండి. సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది మా వారాన్ని వెయిట్ అనేది గెయిన్ అయ్యారన్నమాట నిన్నటి నిన్నటికి ఈ రోజుకి. మరి అంటే నేను అంత రెస్ట్ కదా, సండే కదా, జిమ్ లేదు ఏమీ లేదు, ఇంకా రెస్ట్ మాట ఇంట్లోనే ఉన్నాము. సో అందుకు గెయిన్ అయ్యారన్నమాట. సో ఈ రోజు నుంచి అయితే జిమ్ ఉంటుందండి. ఈ రోజు రాఖీ పౌర్ణమి కదా, అందరికీ రాఖీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు ఈవినింగ్ జిమ్ లేదని ఓన్లీ మార్నింగే జిమ్ ఉంది. చూద్దాం మన వెయిట్ కంటిన్యూ చేద్దాం, ఎంత తగ్గుతున్నాం ఏంటన్నది. సో ఇదే అండి ఈ రోజుకి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.
Bye.